కొనసాగుతున్న నేపథ్యంలో ఆనాటి నుండి ఈనాటి వరకు వీరోచిత అమరత్వాలు చెందినటువంటి 360 మందికి ఈ స్మారక చిహ్నంగా ఆనాటి అమరత్వాల స్తూపాల మధ్యన ప్రతి సంవత్సరం గత 47 సంవత్సరాలుగా కామ్రేడ్ కామాడ గణపతి చాగంటి భాస్కరరావు చనిపోయిన రోజు శ్రీకాకుళం అమరవీరుల దినోత్సవంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున ప్రతి సంవత్సరము ఈ వేదికగా 360 మంది అమరుల స్ఫూర్తిని కొనసాగిస్తూ పోరాడుతుంది. ఆ పోరాటాల్లో భాగంగా ఈరోజు 22వ తేదీ నవంబర్ 22వ తేదీ సభను ఈరోజు కరపత్ర ఆవిష్కరంగా అమరవీరుల స్తూపం వద్ద మర్రిపాడు గణపతి నగర్లో ప్రారంభించడం జరుగుతుంది. మిత్రులారా, భూమి భుక్తి విముక్తి కోసం తన ప్రాణాలు సైతం తృణప్రాయంగా అర్పించినటువంటి ఆ అమరులను స్మరించుకోవడం అంటే నేటి మనకున్నటువంటి కర్తవ్యాలను మనం బతిలిపోవడమే. ఈ రోజు ఫాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో అమర ఆదివాసీలందరినీ అదే మావోయిజాన్ని తుంచి పారేస్తాను డెడ్ లైన్ పెట్టి మాట్లాడుతున్నది. అసమానతలు లేని సమాజం కోసం, పీడిత వర్గాల కోసం పోరాడుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో అసమానతలు లేని సమాజం ఏదైతే తయారవుతున్నాయి కానీ అంతవరకు మీరు ఏం చేయలేరనేది ప్రభుత్వానికి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏదైతే అమరులు నేర్పిన బాట ఉన్నదో ఆ బాటలో ప్రయాణించి భూమి భుక్తి విముక్తి ఈ రోజు జరుగుతున్నటువంటి కార్గో ఎయిర్పోర్ట్ వద్ద మన పాలకులు చేస్తున్నటువంటి కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా కార్గో ఎయిర్పోర్ట్లు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి భూములు లేకుండా చేస్తున్నప్పుడు మనమందరము ప్రతిఘటించవలసినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే మిత్రులారా చెప్తున్నాం, ఈరోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని నిన్న బీహార్ ఎలక్షన్లో చూస్తున్నాం, మనం ఆంధ్ర ఎలక్షన్లో చూస్తున్నాం, అన్ని రాష్ట్రాల్లో మోడీ ప్రభుత్వం ఎలా చేస్తుందో, ఎలా గద్దెనెక్కడానికి ప్రయత్నిస్తుందో మనకందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి పరిస్థితుల్లో విప్లవ కమ్యూనిస్టు పార్టీలందరూ ఐక్యంగా ఉండి మోడీ వ్యతిరేక విధానాలకి తిప్పుకొట్టాల్సిన ఆవశ్యకత ఉంది. అదే మనకు అమరులు చూపినటువంటి బాట. ఆ బాటలో ప్రయాణం చేసి నవంబర్ 22 అమరవీరుల దినోత్సవ మహాసభను జయప్రదం చేసి అమరుల స్ఫూర్తిని కొనసాగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది. దానిలో భాగంగా ఈ రోజు ఈ నవంబర్ 22 సభను జయప్రదం చేయవలసిందిగా మిత్రులందరినీ కోరుతున్నాం. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జోహార్ అమర వీరులకు, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
నూతన ప్రజాస్వామిక విప్లవం, నూతన ప్రజాస్వామిక విప్లవం, పోరాడే వానిదే, పోరాడే వానిదే.
వర్ధిల్లాలి శ్రీకాకుళ గిరిజన సాయుధ రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి శ్రీకాకుళ సాయుధ గిరిజన రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి మార్క్సిజం లెనిజం మావో ఆలోచన విధానం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనిజం మావో ఆలోచన విధానం. జోహార్ శ్రీకాకుళ అమర వీరులకు, జోహార్ శ్రీకాకుళ అమర వీరులకు.